ఎకరాలు కలిగినటువంటి శిల్పారామం ఈరోజు ఉందంటే అది వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారిని మాట్లాడాల్సిందిగా ప్రత్యేకించి మీ అందరి తరఫున కోరుతున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ కార్మికులు ఈ దీక్ష చేపట్టడం, ఇంజనీరింగ్ సిబ్బంది కూడా చేపట్టడం అనేటువంటిది జరుగుతుండడం చూస్తూ ఉంటే మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క బాధ్యత కూడా గుర్తెరగాలి. ఎక్కడైనా ఏ శాఖల్లో అయినా కూడా సమస్య వస్తే సంబంధిత మంత్రులు వెంటనే ఉద్యోగ సంఘాలను పిలిపించుకొని నాయకులతో మాట్లాడి ఈ సమస్య పరిష్కారంలో 10 డిమాండ్లు అడిగారు, ఒక 5-6 డిమాండ్లు కంప్లీట్ చేస్తున్నాం, మిగిలిన 5-6 డిమాండ్లకి మనకు కొద్ది టైం ఇవ్వండి అని చెప్పి అభ్యర్థించడంలో అదే తప్పు కాదు. ఎందుకంటే ఒక మంత్రి, పురపాలక శాఖ మంత్రి బాధ్యత తీసుకోవాలి. ఈరోజు ఈ విధంగా మరి 5 రోజుల నుంచి చేసేటువంటి కార్యక్రమంలో దీనివల్ల లాభ నష్టాలు కూడా బేరీజు చేసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజాప్రతినిధుల మీద, నాయకుల మీద కూడా, అదేవిధంగా ప్రభుత్వ అధినేతల మీద కూడా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. నాకు మున్సిపాలిటీ సిబ్బంది గురించి, మీ ఇబ్బంది గురించి నాకంటే మరి బాగా తెలిసిన వాళ్ళు లేరు అనుకుంటా. ఎందుకంటే నేను 95లో మున్సిపాలిటీ చైర్మన్గా ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచినప్పుడు ఆ రోజు డబ్బులు లేకుండా 6-7 నెలలు జీతాలు లేనటువంటి సందర్భంలో నేను కమిషనర్ గారిని అందరిని పిలిచి అడిగాను, ఎక్కడికైనా పోతే సార్ ఇంత దూరానికి మేము అంతా కూడా పారిశుద్ధ్య పనిచేయాలంటే ఇబ్బంది, సంఖ్య తక్కువగా ఉన్నారంటే ఇమీడియట్గా మీరు మొత్తం నింపండి ఉద్యోగస్తుల్ని, సిబ్బందికి కూడా చెప్పి ఆ రోజు చాలామందికి ఉద్యోగాలు ఇచ్చిన విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ప్రజల పక్షాన ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ మీ యొక్క ఇబ్బందుల పట్ల ప్రత్యేకంగా రక్షణగా ఉన్నటువంటి సందర్భాలు ఎవరైనా కౌన్సిలర్లు కానీ కార్పొరేటర్లు కానీ ఆ ప్రాంతంలో దౌర్జన్యం చేస్తే నా కంప్లైంట్ ఏంటి కానీ మీరు వాళ్ళ జోలికి పోతే ఒప్పుకునే ప్రశ్న కాదని చెప్పి ఇక్కడున్న సిబ్బంది కూడా చాలామంది తెలిసి ఉంటుంది. అదేవిధంగా రకరకాలుగా ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చాం. సార్ మాకు పని చేయాలంటే కొబ్బరి నూనె ఇవ్వటం లేదు, లేదా గ్లౌజులు ఇవ్వటం లేదు, చెప్పులు ఇవ్వటం లేదంటే తక్షణం పిలిచి ఇవ్వడం అంటే అదేదో ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నప్పుడు మీతో పని చేయించుకోవాలనుకున్నప్పుడు మీ పక్షాన ఉండి మీకు ఇబ్బంది లేకుండా చేసి మళ్ళీ ప్రజల నుంచి పన్నులు రాబట్టి మున్సిపాలిటీ నడపాలనేటువంటి దిశలో ఆ రోజు పని చేశాం. మీరందరూ కూడా ఆలోచించాలా, ఆ రోజు పని చేస్తూ ఉంటే ఎక్కడైనా పని చేయలేదని తెలిస్తే సస్పెండ్ చేసినట్లు పేపర్కి ఇచ్చాను. కానీ మా కమిషనర్ గారు వచ్చారు, సార్ సస్పెండ్ చేస్తే వాళ్ళ రోస్టర్లో రాయాలా, పుస్తకంలో రాయాలా, జీతం కట్ చేయాలంటే ఇది ప్రజల కోసం చేశాం తప్ప వీళ్ళని ఇబ్బంది పెట్టాలని కాదు. 5 ఏళ్లలో ఎవరు కూడా మరి చట్ట ప్రకారం మిమ్మల్ని అయితే సస్పెండ్ చేయాలా. ప్రజల్లో మంచి అభిప్రాయం మున్సిపాలిటీ మీద కలగాల, మీకు ఇబ్బంది జరగకూడదు, మీలో మార్పు, ఈ రకరకాలుగా ప్రయత్నాలు చేసి ఒకప్పుడు మంచి మున్సిపాలిటీగా పేరు రావడానికి ప్రధానమైన కారణం మీరే. మీకు నిజంగా అభినందనలు తెలియజేస్తున్నా. పరిశుభ్రతలో కానీ, లైట్లు వేయడంలో కానీ ఇంజనీరింగ్ సిబ్బంది అందరూ కూడా ఆ రోజు సహకరించారు. ఎప్పటికప్పుడు మీ అందరితో కూడా మాట్లాడేటువంటి పరిస్థితి ఉండేది. మీ సమస్యలు వస్తే సావధానంగా మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఏదైనా మించిపోవడం లేదు, ఇప్పటికేమీ సమస్య కాదు. ఈరోజు సిపిఎస్ రద్దు గురించి కూడా మీరు అడిగారు. నిజంగా ఇది అన్ని రకాలుగా అందరూ అడిగేటువంటి వ్యక్తి. మొత్తంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పాడు, మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. అదేవిధంగా రకరకాలుగా మరి హామీలు ఇచ్చాడు. ఆ హామీలన్నీ కూడా తుంగలో దొక్కుతున్నటువంటి విషయం. ఒకవేళ చేయలేనప్పుడు ఉద్యోగ సంఘ నాయకులు పిలిపించి ఇదో ఈ సమస్య ఉంది, దీని పరిష్కారం మీరు చెప్పండి అని చెప్పి అడగాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా ఉంది. కానీ కేవలం మళ్ళీ ఏం చేస్తారులే అనేటువంటి భావన ఉంది. అంగన్వాడీలు వైపు, ఆశా వర్కర్లు వైపు, మున్సిపాలిటీ సిబ్బంది వైపు, టీచర్లు వైపు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఆందోళన జరుగుతూ ఉంటే అసలు చీమ కొట్టినట్టు కూడా లేకుండా మంత్రులు ముఖ్యమంత్రులు ఉండడం అనేటువంటిది దురదృష్టకరమైన సంఘటన. గతంలో ఏ ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా ఈ విధంగా జరగలేదు. సరే, ఏదేమైనప్పటికీ మీ న్యాయమైన పరిష్కారాలు సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారం కోసం భవిష్యత్తులో తప్పకుండా మనం భవిష్యత్తులో పోరాడతాం. అందులో ఈ కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని పర్మనెంట్ చేయాలని నిజంగా ఇది ఎన్నేళ్ళ నుంచి ఉన్నటువంటి దశాబ్దాల తర్వాత ఉన్నటువంటిది కార్యక్రమం. ఇది తప్పకుండా ఎవరైనా ఏ ప్రభుత్వం ఉన్నా స్పందించాల్సిందే. అదేవిధంగా సిపిఎస్ రద్దు విషయంలో కూడా స్పందించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇంకా రకరకాలుగా మీరు సమస్యలు అడిగారు, వాటన్నిటిని కూడా రాతపూర్వకంగా మీరు ఇస్తే మనం తప్పకుండా మరి తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడి ప్రతిపక్ష నేతగా ఆయనతో కూడా దీన్ని మీ భవిష్యత్తులో హామీ ఇప్పించేటువంటి బాధ్యత తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తూ, మీ ఏ ఉద్దేశంతో ఆశయంతో అయితే ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారో ఉద్యోగ సంఘ నాయకులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరింతగా బాధ్యత మాకు పెరిగింది. నేను మొన్న 3-4 రోజుల కిందటే వద్దామని చెప్పి అనుకుంటే నేనేదో ప్రతిపక్షంలో ఉన్నా వస్తే నేను రాకపోతే పనిచేసింది అనేటువంటి భావన కూడా నగరపాలక సంస్థ యాజమాన్యం అంటుందేమో, 4-5 రోజులు పోనీ అని చెప్పి చెప్పాం. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బాధ్యత కాబట్టి తప్పకుండా మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉన్నా రేపు అధికారంలోకి వచ్చినా కూడా మీ సమస్యల పట్ల పరిష్కారం కోసం నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.